ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభుపేట వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? సంతోషంగా ఉన్నారని నేను భావిస్తూ ఉన్నాను. గ్రద్ద, పాము ఈ రెండు కూడా గ్రద్దకి ఆహారంగా పాము అవుతా ఉంటది. గ్రద్ద ఏమో ఆకాశంలో ఎగురుతూ ఉంటది, పాము భూమి మీద పాకుతూ ఉంటది. చాలా బలమైంది. గాలిలో గ్రద్ద చాలా బలమైంది, భూమి మీద చాలా బలంగా ఉండేది పాము. ఈ పాము ఆహారంగా గ్రద్ద తింటా ఉంటది. అయితే గ్రద్ద వచ్చి పామును పట్టుకోవాలని అది భూమి మీదకి వచ్చింది అనుకోండి, అది భూమి మీద ఉండి గ్రద్ద పాముతో పోరాడలేదు. ఎందుకంటే గ్రద్ద భూమి మీద నిలబడలేదు, పరిగెట్టలేదు, కాబట్టి చాలా బలహీనంగా ఉంటది. భూమి మీద గ్రద్ద బలహీనంగా ఉంటది, కానీ గాలిలో చాలా బలంగా ఉంటది. భూమి మీద పాము చాలా బలంగా ఉంటది, పోరాడగలదు. కానీ గ్రద్దకు మట్టుకు ఏం చేస్తుందంటే ఆ పాముని పట్టుకుని భూమి మీద ఎప్పుడు పోరాడదు. భూమి మీద కానీ పోరాడింది అంటే మట్టుకు ఏం చేస్తుందంటే పాము దాన్ని చుట్టేసుకుని గ్రద్దను చంపేస్తుంది. కాబట్టి గ్రద్ద ఏం చేస్తుంది అంటే ఎల్లప్పుడూ కూడా దాన్ని పట్టుకుని వెంటనే గాల్లోకి తీసుకెళ్ళిపోద్ది. ఆ పైకి గాల్లోకి తీసుకెళ్ళిపోయి, గాల్లో తీసుకెళ్ళిపోతే బలహీనం అయిపోద్ది. గాలిలో గ్రద్ద చాలా బలంగా ఉంటది కాబట్టి బలహీనం అయిపోయి పాము ఏమి చేయలేదు, గాలిలో అటు ఇటు కొట్టుకుంటా ఉంటది, కొట్టుకుంటూ ఉంటది. సరిగ్గా కాలుతో దాని యొక్క తలకాయన పట్టుకుంటుంది, చంపేస్తుంది. ఎందుకంటే దానికి తెలుసు గ్రద్ద ఎక్కడ బలంగా ఉండగలదో, పాము ఎక్కడ బలహీనంగా ఉంటుందో తెలుసుకుని గ్రద్ద పైకి తీసుకెళ్ళిపోయి తినేస్తుంది. ఇది మీరు చాలాసార్లు చూస్తుంటారు. అదే సమయంలో మొసలి కూడా అది నేల మీద బలంగా ఉండదు, నేల మీద చాలా సైలెంట్గా ఉంటది. కానీ నీటిలోకి ఉన్నప్పుడు ఏనుగునైనా లాక్కుపోద్ది, ఏ జంతువునైనా లాగేస్తుంది. ఎందుకంటే దానికి తెలుసు మొసలి ఎక్కడ బలంగా ఉంటుందో, దానికి నీటిలో దానికి చాలా బలంగా ఉంటది. ఏనుగును కూడా లాక్కుపోద్ది, లేక ఏ జంతువునైనా లాక్కుపోద్ది. భూమి మీద మటుకు ఏమి చేయదు, ఎందుకంటే అది అక్కడ బలహీనంగా ఉంటది. కాబట్టి ఈ యొక్క ఉదాహరణలో మనం తెలుసుకోవాలి ఏంటంటే, మనము ఒక్కొక్కసారి పాపముతో పోరాడుతూ ఉంటాము. నేను చేయగలను అనుకుంటాము. No, you cannot do it. నేను ఈ సమస్యను నేను జయించగలను, ఈ యొక్క ప్రాబ్లంని నేను సాల్వ్ చేయగలను, నేను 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 చేయగలను అనుకుని నువ్వు చేయలేవు. It is impossible, నీకు సాధ్యము కాదు. ఎందుచేతనంటే నువ్వు బలహీనుడు. మీకు ఇంకా బాగా చెప్పాలి అంటే, ఒక చిన్న పిల్లవాడు బురదలో కూర్చుని, బురదలో నిలబడి డాడీ నన్ను కడుగు అంటే కడగలేము. ఆ బురదలోంచి బయటకు వస్తే మటుకు, లేక ఒక మంచి స్థలంలోనికి, పరిశుద్ధమైన స్థలంలోనికి ఆ బిడ్డ వాడు వస్తే వాడిని కడగగలము. అలాగే మనము కూడా చాలాసార్లు అనుకుంటాము, నా సమస్యలు నేను చేయగలను అనుకుంటాను. నువ్వు చేయలేవు. ఈ సమస్యల నుంచి విడుదల కావాలి అంటే నువ్వు నీ వలన అవ్వదు.
మనుషుల యొక్క శక్తి వలన అవ్వదు. చాలా మంది ప్రయత్నాలు చేస్తున్నారు, చెడు అలవాట్లు పోవాలని, త్రాగు నుంచి విడుదల కావాలని, ఖైనీ నుంచి విడుదల కావాలని, ఈ లోక సంబంధమైన పాపము నుంచి విడుదల కావాలని చాలా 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 ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వారి వలన అవ్వట్లేదు. ఎందుచేతనంటే వారు పోరాడుతున్నారు కానీ అవ్వట్ల. అయితే మనం చేయవలసిన పని ఏమిటంటే, ఆ యొక్క స్థలములో నువ్వు ఉంటే నువ్వు ఓడిపోతావు. కాబట్టి నువ్వేమి చేయాలంటే, ఆ గ్రద్ద భూమి మీద ఉంటే ఓడిపోద్ది, అపజయమే గద్దకి. మొసలికి నేల మీద ఉంటే అపజయమే. కాబట్టి అదేం చేస్తుందంటే మొసలి నీటిలోకి తీసుకువెళ్తుంది, గ్రద్ద ఆకాశంలో తీసుకెళ్ళిపోతుంది పాముని. అలాగా మనము చేయవలసిన పని ఏంటంటే, నువ్వు సాతానుతో పోరాడాలంటే పోరాడలేము, నా వలన అవ్వదు. ఆ పరిస్థితులు ఏం చేయాలంటే, ఆ యొక్క సమస్యలని నువ్వు తీసుకెళ్ళవలసింది ఎక్కడికంటే ఆకాశంలోనికి తీసుకెళ్ళిన గ్రద్ద, అలాగా నువ్వు ప్రార్థన అనే గదిలోనికి తీసుకువెళ్ళాలి. లైక్ యేసు ప్రభు యొక్క పాదాల దగ్గర తీసుకువెళ్ళాలి. ఎప్పుడైతే నీ యొక్క సమస్యని, నీ కష్టాన్ని, నీ బాధని, నీ అలవాటుని యేసు పాదాల దగ్గర తీసుకెళ్ళావో, లేక ప్రార్థన గదిలోనికి తీసుకువెళ్ళావో, జరిగేది ఏంటి చెప్పమంటారా? వెంటనే ఆ సమస్య బలహీనమైపోతుంది, నువ్వు బలవంతుడు అయిపోతావు. ఎందువల్ల నువ్వు బలవంతుడు అవుతావంటే యేసు ప్రభు నీతో ఉన్నాడు. God is with you. Emmanuel, ఆయన నామము ఎమాన్యుయల్, దేవుడు మనకు తోడు. ఆయన నీతో ఉన్నప్పుడు ఆ యొక్క ప్రార్థన గదిలో లేక ప్రార్థనలో యేసు ప్రభులో ఉన్నప్పుడు ఆయన ప్లస్ నువ్వు కలిపి పోరాడతారు. కాబట్టి నువ్వు బలవంతుడు. అక్కడ ఆ సమస్య దగ్గర అయితే నువ్వు బలహీనముడు, కానీ ఈ సమస్యను తీసుకెళ్ళిపోయి ప్రభు దగ్గర పెడితే, ప్రభు పాదాల దగ్గర పెడితే ఆ సమస్య బలహీనమైపోతుంది, జయించగలుగుతావు. లోతు అనుకున్నాడు ఇదే సమస్య లోతుతో కూడాని. బైబిల్లో లోతు సొదొమ గొమొర్రాలో ఉండి నేను చేయగలను అనుకున్నాడు. I can do, I can overcome anything అనుకున్నాడు. వాళ్ళ మధ్యలో ఉండి జయించాలి, జయించాలి, చేయగలను అనుకున్నాడు. చేయలేకపోయాడు. అక్కడ ఓడిపోయాడు అతను. కుటుంబం ఓడిపోయింది, భార్య బిడ్డలు ఓడిపోయారు. ఎందుచేతనంటే తన సొంత శక్తితో చేయాలనుకున్నాడు. వారి మధ్యనే ఉంటే అవేది కాదు, వాళ్ళు బయటకు తీసుకురావాలి. They have to come outside. బయటకు వస్తేనే జరుగుతుంది. మోషే కూడా అదే అనుకున్నాడు, నేను ఐగుప్తులో ఉంటాను, పోరాడతాను, ఆ రాణి, ఆ తల్లి అయిన రాణి దగ్గరే ఉంటాను, నేను ఆ ప్యాలెస్లోనే ఉంటాను, నేను పోరాడతాను అనుకున్నాడు. చేయలేకపోయాడు. కానీ చంపేశాడు కూడా, అవ్వలా, సాధించలేకపోయాడు. ఎప్పుడైతే బయటకు వచ్చాడో జరిగింది ఏంటంటే దేవునితో కనెక్షన్ ఏర్పడ్డది, వెంటనే జయము పొందాడు. సంసోను కూడా అదే అనుకున్నాడు, దెలీలా ఒళ్ళో కూర్చుని లేక ఆ పాపం ఒళ్ళో ఉండి నేను జయించగలను, ఆ స్త్రీలతో ఉండి నేను జయించగలను, నేను చేయగలను అనుకున్నాడు. విరబూసుకున్నాడంట, చేసేస్తాను అనుకున్నాడు, ఓడిపోయాడు. ఎందుచేతనంటే ఆ పరిస్థితుల్లో అతను ఉన్నాడు, అతను ప్రార్థనలో లేడు, దేవుని దగ్గర లేడు, దేవుడు ఎడబాసిన అని రాయబడ్డది. కాబట్టి ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు మనతో, ఆ గ్రద్దకి తెలిసింది ఏమిటంటే, నేను ఎక్కడ బలంగా ఉంటానో, సైతాన్ ఎక్కడ బలహీనం అయిపోద్దో దానికి తెలిసింది కాబట్టి ఆ స్థలంలోకి తీసుకెళ్ళిపోయింది. ఒక క్రైస్తవుడిగా నువ్వు చేయవలసిన పని, what you have to do it, నువ్వు చేయవలసిన పని చెప్పమంటారా? నువ్వు పోరాలేవు, నువ్వు చేయలేవు, you cannot do it. But ఒక విషయం చేయగలవు, నువ్వు తీసుకురావాల్సిన పరిస్థితుల్ని ప్రభు పాదాల దగ్గర తీసుకొచ్చేయాలి. You have to keep in the highest places. గ్రద్ద తీసుకెళ్ళినట్టు, మొసలి తీసుకెళ్ళినట్టు నీటిలోనికి నువ్వు తీసుకువెళ్ళాలి. ఎటువంటి సమస్య అయినా, whatever the problem it is, what it may be, you can overcome. నువ్వు జయించగలవని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నది ఏమిటంటే, ఎలా ఉన్నావు నువ్వు? ఎక్కడ తీసుకొస్తున్నావు నీ సమస్యల్ని? నువ్వు చేయలేవు, నువ్వు పోరాడలేవు, నువ్వు ఓడిపోతావు, నువ్వు ఓడిపోతావు. ఎందుచేతనంటే నీ వలన అవ్వదు అది, ప్రభువు సహాయము వలన నువ్వు చేయగలవు. God has to help you. దేవుడు నీకు సహాయం చేస్తే నువ్వు జయించగలవు. కాబట్టి ఈ గ్రద్ద చేసిన పని మనం చేద్దామా? మొసలి చేసిన పని మనం చేద్దామా? నీ సమస్యను ప్రభు దగ్గర తీసుకొచ్చేద్దాము. ప్రార్థన అనే గదిలోకి తీసుకెళ్ళిపోదాము. ఆ గదిలో నువ్వు పోరాడగలవు, నువ్వు జయించగలవు. ఎందుకంటే యేసు ప్రభు నీతో ఉన్నాడు. God is with you always. కాబట్టి నువ్వు జయిస్తావు. కాబట్టి ఈ ఉదాహరణలో నువ్వు నేర్చుకున్న పాఠం ఏంటంటే, ప్రభు దగ్గర తీసుకొచ్చేద్దాము. ఏ సమస్య అయినా సరే, ఏ కష్టమైనా సరే, ఏ అలవాటైనా సరే, నువ్వు మానలేవు అనుకుంటున్నావు, నువ్వు మానివేస్తావు. కాబట్టి దేవుడు నిన్ను దీవించాలని, ఆశీర్వదించాలని, ప్రభు యొక్క పాదాల దగ్గర నీ సమస్య పెట్టాలని దేవుడు కోరుతున్నాడు. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.